कालि अर्थमिय

ini आणि आता

సజైన నాయకత్వంలో మేము ఒక పద్నాలుగు సిసి రోడ్లు కంప్లీట్ చేస్తున్నాం మా వాళ్ళ ఇంకా మూడు సిసి రోడ్లకు డ్రైన్ సిసి రోడ్లకు ఆల్రెడీ కొబ్బరికాయలు కూడా కొట్టినాము కొంచెం కాంట్రాక్టర్ ఆలోచించడం వల్ల ఒక ఇరవై రోజులు నెలలో అది కూడా మూడు సీసీ రోడ్లు కంప్లీట్ అవుతాయి ఒక పది డ్రైన్లు కట్టినాము మేము కౌన్సిలర్ అయిన ఉండి ఒక మూడు మా వాళ్ళ అమరవీల స్తూపమైన ఇక్కడ అది బోర్డు పార్క్ అయినా లింగంపేట చెరువు దగ్గర ఒక పార్కు ఏర్పాటు రెండు జిమ్లు ఏర్పాటు చేసుకున్నాము మళ్ళీ మహిళలకు కూడా ఒక జిమ్ ఆల్రెడీ సాంక్షన్ అయి ఉంది అది కూడా ద్వారలోనే కంపెనీ చేస్తాము అని చెప్తున్నాము కానీ సంజయ్ అన్న నాయకత్వంలో మేము చాలా అభివృద్ధి పనులు చేసినాం వాడు దాన్ని మా వార్డు ప్రజలు గ్రహించగలరని మరొకసారి అంటే కూడా ఎప్పుడైతే సంజయ్ వచ్చిన తర్వాత ఈ వార్డులో ఒకటి విశేషం ఏంటంటే ఎక్కువగా మొక్కలు నాటడం జరిగింది ఎక్కడ చూసినా పచ్చదనంతో కనిపిస్తున్న ఈ ఏరియా మనకి ఇక్కడికి వచ్చినప్పుడు మనకు నిజంగా పునా మీ అందరికీ తెలుసో లేదో పూణే వెళ్ళినప్పుడు మనకి ఎంత ఆరోగ్యంగా ఉంటుందో పునాలో మొత్తం గ్రీనరీ ఉంటుంది కాబట్టి సో మనకు ఆరోగ్యం కావాలంటే పునా వెళ్ళాలి లేదంటే మందులు కావాలంటే బాంబే వెళ్ళాలని చాలామంది అనేవాళ్ళు మరి అట్లాగే ఈ వాటికి వచ్చిన ప్రతిసారి పునా వెళ్ళినంత ఆనందం వస్తుంది ఎందుకంటే ఈ వాటిలో ఆ చెట్లు ఆ వాతావరణం అంత అందంగా ఉంటాయి కాబట్టి మరి అట్లాగే ఈ వాటిని డెవలప్ చేయడానికి సంజయ్ అన్న ఖచ్చితంగా ఎన్నో కోట్ల నిధులు తీసుకొచ్చి ఇప్పటికీ రెండున్నర మూడు కోట్ల నిధుల వరకు పెట్టి ఈ రోజు కూడా పదకొండు లక్షలతోటి మనం ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది మరి సీసీ డ్రైనేజ్ మరి అట్లాగే ఇంకా కూడా కొన్ని బ్యాలెన్స్ ఉంటాయి ఖచ్చితంగా ఎన్ని చేసినా మనకి మన జగిత్యాల అంటే జగిత్యాలే కాదు రాష్ట్రంలో ఏ ఊరైనా ఎన్ని పైసలు విడి చేసినా కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఎక్కడైనా ఉంటుంది కాబట్టి ఇంకా చేయాలి చేస్తూనే ఉంటాం మళ్ళీ కౌన్సిల్ వచ్చేది ఉంది అట్లాగే సంజయ్ అన్న ఇంకా ఉన్నంత కాలం ఇలాగే చేసుకుంటూ వెళ్తారు మరి అట్లాగే మనకి గెజెట్ కూడా వచ్చింది మీ అందరికీ తెలుసు డెబ్బై కోట్లు మన జగిత్యాలకు శాంక్షన్ అయిన విషయం అందరికీ తెలిసిన విషయమే మరి డెబ్బై కోట్లు ఏ విధంగా యూజ్ చేయాలనేది కూడా గెజిట్ వచ్చింది అవి షాపింగ్ కాంప్లెక్స్ కానీ మరి అట్లాగే డ్రైనేజ్ కానీ ఏదైతే మెరుచుడైన విలేజెస్ కానీ దానికి మనం డెవలప్ చేయాలనే ఒక గెడ్జెట్ వచ్చింది అది ఖచ్చితంగా అందరూ అర్థం చేసుకోవాలి సో దాని ప్రకారంగా వెళ్ళడం జరుగుతుంది ఎప్పుడైతే మనకి డెబ్బై కోట్లు వచ్చాయో ఇంకా కూడా ధైర్యం వచ్చింది మన జగిత్యాల ఇంకా కూడా ఎంతగానో డెవలప్ అయిందని చెప్పేసి మరి ఇట్లాగే నిధులు తీసుకురావాలి మన జగిత్యాల పట్టణం నియోజకవర్గాన్ని ఇలాగే డెవలప్ చేయాలని చెప్పేసి సంజయనని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరి పక్షాన కోరుకుంటూ మరి ఇన్ని బాటలకి ఇంతగానో ఫండ్ తీసుకొచ్చి మన బాటలు అన్నిటినీ డెవలప్ చేస్తున్న సంజయ్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జగిత్యాల ఎప్పుడు జగిత్యాల ఎమ్మెల్యే ఒకరు ఉంటే ప్రభుత్వం ఒకటి ఉండేది ఇప్పటివరకు వరకు జగిత్యాల డెవలప్మెంట్ వెనకబడిపోవటానికి కారణం అది కూడా అయింది పోయినసారి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు గవర్నమెంట్ వచ్చింది అభివృద్ధి పనులు జరిగినాయి మళ్ళీ మన ఎన్నికలు వచ్చే వరకు మళ్ళీ సన్యకుమార్ గారు గెలిచారు మనక్కడ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ కొట్టుబడితే టైంలో ఒక గొప్ప నిర్ణయం ఏంటంటే కుమార్ గారు అది పార్టీలు ఏమైనా కానీ జగించా అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చాడు అప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎందుకంటే బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రగలతో పొడగడతా అని బెదిరించాడు బెదిరిన పరిస్థితిలో వారు వీళ్ళందరినీ పార్టీలో మద్దతు తీసుకొని ఈరోజు దగితాలకు ఏది కావాలన్నా కుమార్ గారు పోతనే సంత పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు వినాకం ఉన్న కూడా ఒక డెబ్బై కోట్లు అంటే దగితాల మున్సిపాలిటీ సెకండ్ స్థానంలో ఉన్నది మరి అందులో ఇరవై కోట్లు ఉందో కొత్తగా ఆయన వాళ్ళలో మిగతా యాభై కోట్ల కొరకు నిన్న గెడ్జెట్ ఇది ఇల్లు ఉన్నది దేని అంటే ఒక పది ఐటెంలు పెట్టారు వీటికే వాడుకోవాలని మరి ఏదో యాభై రోడ్డు ఖర్చు అని చెప్తున్నారు అది కాదు ఈ ఈ పనులు వాడుకోవాలనే ఈ జీవో ఇచ్చారు వీటి కొరకే ఇవి వాడుకుంటున్నారు మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ యాభై రోడ్డు విషయంలో ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి మరి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా నిమిషం తీసుకురావడానికి అరవింద్ గారితో మాట్లాడుతున్నారు ఒకటి ఏంటంటే ఇక్కడ కూకుండా ప్రెస్ బీట్ నేను వీరితోటి సంజయ్ కుమార్ ఎవరితోటి తిరగబట్టి మా పార్టీకి మద్దతు అప్పటికే దొరుకుతున్నాయి ఎప్పుడు కూడా ప్రెసిపీట్లు పెట్టడానికి పని చేసి చూపిస్తాడు నేను కూడా రావాలని ఫారెస్ట్ అంటే హైదరాబాద్ పోయి ఐఏఎస్ ఆఫీసర్ని కలిసి ఆ మేడం తీసుకొచ్చి నేను ఆ రోల్ ఓవర్గా చూపించాడు ఇక్కడ మీటింగ్ కావరకు ఆరైనా కానీ ఆరున్నరకు బీల్పూర్ పోయి ఆ రోల్ చూపించి తీసుకొచ్చాడు మళ్ళీ ఆమె ఆమె చెప్పింది మళ్ళీ ఢిల్లీ ఓవర్ మళ్ళీ ఢిల్లీ ఓటల్ సిద్ధం ఏదైనా కార్యాలయం పడి ఉండి పనిచేస్తే తప్పితే ఇక్కడ నుండి ప్రెస్ మీట్లు పెడితే కాదు అందుకొరకే వారు ఒక పట్టుదలతో ఉన్నారు వారు ఈ ప్రాంతాన్ని దగ్గరను ఏది ఏమైనా ఈ టర్మ్ లోపల మర్చిపోకుండా చేయాలని మరి గతంలో వారి తాత చొక్కారావు గారు అప్పటికి వెళ్ళి కూడా అప్పుడు కూడా తెగించాల పట్టణము ఎంపీ నిధులు ఇవాళ మున్సిపల్ ఆఫీస్ కానీ టౌన్లు కాని అప్పుడు పార్లమెంట్ సభ్యులు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అని చెప్పలే తప్ప ఏది ఏమైనా పనిచేసే వాళ్ళని గుర్తించాలి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సంజయ్ కుమార్ గారు ఎవరిని బలపరిస్తే వారికి మనం మద్దతు చేసి తప్పకుండా వారు కాంగ్రెస్ మద్దతు చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా చెప్తాడు కాంగ్రెస్ పార్టీ పార్టీని అందరినీ మనం గెలిపించి మళ్ళీ మున్సిపాలిటీ మీద గండ జెండా ఎగరేసుకుంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంకా మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది మూడు వందల సంవత్సరాలు డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి పని చేసే వాళ్ళు గుర్తించండి పని ఇది టీవీ ఎఫ్ఐడిసిలో ఉన్నటువంటి పని అయితే టీవీ ఎఫ్ఐడిసిలో ఇది వరకే మనము తొమ్మిదో వార్డులోనే మూడు కోట్ల ఇరవై లక్షల పనులు ఉంటాయి అందులో దాదాపు కోటి అరవై లక్షల పనులు పూర్తి చేసుకున్నాం మిగతా కోటి యాభై రెండు లక్షల పనులు కూడా మనం త్వరలో పూర్తి చేసుకోబోతున్నాం మీరు దీన్ని బట్టే అంచనా వేసుకోవచ్చు ఈ యొక్క వార్డులో నాట్ ఓన్లీ దిస్ మేము శానిటేషన్ కావచ్చు మీకు అందరికీ తెలుసు ఎక్కడైతే వాడు పెద్దగా ఉంటుందో అక్కడ టౌన్ ప్లానింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా బాగా చాలా పర్సిస్టెంట్ గా వస్తూ ఉంటాయి సో వాటి అన్నింటి మీద కూడా మనం యాక్షన్ తీసుకోవాలంటే పని చేసుకోవాలంటే సిబ్బంది సహకారంతో పాటు మాకు ఈ యొక్క వాడు ప్రజల సహకారం అనేది కూడా చాలా అవసరం సో మేము సమన్వయంతో పనిచేయడానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం మాకు కూడా మీరు సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం మీ సహకారంతో పాటు ధైర్యంగా మీడియా ముందు ప్రజల ముందు అధికారుల ముందు చెప్పదల్చిన జగిత్యాల పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం ప్రక్రియగా గత కొన్నేళ్ల నుంచి జరుగుతున్నా కానీ ఎప్పుడైతే మంచి ప్యాకేజీలు చేసి మంచి ఏజెన్సీ తీసుకొచ్చి నప్పటి నుండి రోడ్లల్లో నాణ్యత పెరిగిన విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు అది సారగమ్మ సంతి రోడ్డు కావచ్చు నా పాత వికే స్కూల్ ఉండే ఆ రోడ్ కావచ్చు దక్కులమ్మ కాడ వేసిన రోడ్డు కావచ్చు మా ముదిరాసంగం ముదటి వేసిన రోడ్ కావచ్చు పోచంబూడి రోడ్ కావచ్చు అంతకుముందు ముందు గాడి నుంచి చేసిన ఆ రోడ్డు సాయిరామ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు చేశారు పాలిట ఏందో కూడా చూపెడతా ఉన్నారు ఈరోజు కూడా వాళ్ళు చేస్తున్నారు మరి వారితో పాటు వివిధ ప్యాకేజీలలో ఇప్పుడు మంచిగా చేస్తున్న అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు క్వాలిటీ పర్యవేక్షిస్తున్న మా ఇంజనీర్లకు ప్రత్యేకంగా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తా అని మాటలు పాడి నేను మాటిచ్చి అందరితోటి మాటలు పడతానండి నా ప్రజల కోసం జీవితాల ప్రజల కోసం మాట పడతా అని తెలిసి కూడా మరి గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు కూడా శ్రీనివాస్ యాదవ్ గారు సైకిల్ గుర్తు తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చారు వాళ్ళ పనుల కోసం సనత కోసం చేసుకుంటే నేను నా జైతాల కోసం పదవులు కూడా అడుగుతలేదు నేను బరాబర్ నేను ప్రభుత్వం కలిసి పనిచేస్తా కానీ నా జీవితాల పట్టణానికి చాలా అడిగినా అలా వంద కోట్ల రూపాయల నిధులు కావాలని చెప్పి అడిగినా చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియదు నేను అడిగిందే కాదు ఆ వంద కోట్ల రూపాయల నిధులు అడిగిండు ఎమ్మెల్యే గారు దానికి ఏమేం కావాలో రిపోర్ట్ పంపమని చెప్పి కూడా అప్పుడు నా ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ చిరంజీవి గారు ఉన్నప్పుడు వచ్చింది ఆ కాయిదాలు కూడా మున్సిపాలిటీలు ఉన్నాయని చెప్పి నేను తెలియదు మరి దాంట్లో భాగంగా మొదటి విడతగా యాభై కోట్ల రూపాయలు పట్టణానికి ఇరవై కోట్ల రూపాయలు జగిత్యాల పట్టణ పేద ప్రజలు డబల్ బెడ్రూమ్ కొత్త వాళ్ళ కోసం పదిహేను కోట్ల రూపాయల రాయకలకు రాష్ట్రంలో అతి ఎక్కువ నిధులు వచ్చిన వాటిల్లో రెండవ స్థానంలో జగిత్యాల ఉన్నదని చెప్పే సందర్భం ఈ పైసలు దేనికి వాడాలన్నారు జగిత్యాల పట్టణంలో మౌలిక వసతులు పెంచడానికి రోడ్లు వేయడానికి డ్రైన్లు కట్టడానికి పార్కులు చేసుకోవడానికి మార్కెట్లు చేసుకోవడానికి చెరువులు మంచిగా చేసుకోవడానికి చేసుకోవడం సో మౌలిక వసతుల కింద కరెంట్ వస్తుంది స్కూళ్ళు వస్తాయి ఇంత దవాఖానకు అవసరం ఉన్నక్కడ వస్తాయి రోడ్లు వస్తాయి మోర్లు వస్తాయి కరెంటు స్తంభాలు అవసరం ఉంటాయి లైట్లు అవసరం ఉంటాయి ఈ రకంగా ఇవన్నీ కూడా ఉంటాయి వాటి కోసం వెచ్చిస్తాం కానీ ఇప్పుడు ఈ మూడున్నర ఏళ్ళు పనిచేయడానికి నన్ను బలోపేతం చేయండి పనులు చేయించుకొని తప్పకుండా పనులు ఉన్నప్పుడు రండి అడిగిన ప్రతిదానికి ప్రశ్నించడం అని చెప్పి మేము అనుభవం ఆ అలవాటు కొందరు ఉంటుంది పనులు చేసే అలవాటు కొందరుకుంటుంది నాకు పనులు చేసే అలవాటు నాకు ప్రశ్నించడం ఎక్కువ పని లేదు పనులు చేసిన దానికే నాకు ఓట్లు వచ్చినాయి ప్రశ్నించేటప్పుడు ప్రశ్నించాల్సి వస్తుంది అది వేరే విషయం ప్రశ్నించుకోవడానికి తప్పని నేను అన్నా అప్పుడు కూడా అందుకే అన్న అడిగితే తప్పే ఉన్నది ప్రతి ప్రశ్నించిన వాళ్ళు తప్పు పడతారా అయింది అట్లా తప్పు పడితే ప్రజాస్వామ్యమే కాదు డెమోక్రసీలో తప్పకుండా హక్కుడు కానీ దానికి ఒక పద్ధతి ఉండాలి దానికి ఒక పద్ధతి ఉండాలి పద్ధతి ప్రకారం ప్రశ్నించుకోవాలి పద్ధతి ప్రకారం మాట్లాడాలి ఏది పడుతుంది ఏది మాట్లాడినా పేపర్లు వస్తుందనో టీవీలు వస్తుందనో సోషల్ ఇక సోషల్ మీడియా అయితే మన చేతుల్లో పనినాయి ఏది పడతారని నేనే సెల్ ఫోన్లో పెట్టుకోవచ్చు సో ఇక అట్లుండదని చెప్పి మాట్లాడడం కాదు ఇక పద్ధతి ప్రకారం మనం పోతే తప్పకుండా నిరంతరం మనం అభివృద్ధి చేసుకోవచ్చు జైత్యాల ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందటికెళ్తున్న సందర్భంలో అధికారులు కూడా సహకరించాలి అధికారులు కూడా బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ముఖ్యంగా మా మున్సిపల్ అధికారులను గుర్తు చేస్తూ అందులో టౌన్ ప్లానింగ్ అధికారులు ఇక పాత కూడా ఓకే అడవుడు ఇడవుడు చెప్తే కొత్త వాటి దగ్గర ఒక పద్ధతి ఉండాలి అక్కడ పద్ధతి తప్పుతున్నది అది నేను అందరు ముందే చెప్తున్నా మీడియా ముందు చెప్తున్నా దయచేసి ఒక పద్ధతి ప్రకారం పోతే ముందు తరం కన్నా బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ సందర్భంలో ఇంతమంది వచ్చినందుకు మరొకసారి ఇంత ఉడకపోతున్నది ఉన్నందుకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరీ ముఖ్యంగా మా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తాను థ్యాంక్ యూ